పెళ్లి పందిరి కూడా వేసి పెట్టిండు మా అన్న.
ఓ మీ అన్న బాగానే చేసిండు కానీ రా.
వామ్మో, ఇక మా అన్న చూసినావా? మా అన్నకు నేను అంత ఎంత పానం అంటే నువ్వు నమ్మకపోతేవి.
మస్తుగా చేసిండు కదా.
కూలర్ అన్ని కొనుక్కొచ్చిండు. అగో ఫ్రిడ్జ్ ఆడ పెట్టిండు మరి.
ఆడ లోపల పెట్టిండేమో తీ వంటశాల.
వంట రూమ్లో పెట్టిండో ఏమో.
మరి ఇంకేం.
ఎంతైనా మా అన్న ఉండాలి నాకు.
ఉంటాడులే. మీ అన్న ఆడికి పోతాండే, మీ అన్న ఉండకపోతే పెట్టిండేమో కానీ ఇగో ఈ దండలు తీసుకుపోయి ఆడ పెట్టుకో.
పెట్టిండా వంట రూమ్ లా?
ఏమో చూడుపో ఏం పెట్టిండో. పోయి అట్లే మంచినీళ్ళు పట్టుకరా.
అబ్బో నాకు భయం అవుతుంది.
భయం ఎందుకే? ఎవ్వరు లేరు, మా అమ్మ నాన్న ఎవ్వరు లేరు, నీకు తెలియదా? పో.
అవ్వ మరి నాకేం కాదు కదా మళ్ళా.
ఏం కాదు కానీ పోవే. మరి దీంతో సావు వచ్చిందిరా నాయన.
ఏందేనా?
ఆ గాని తగిలేసి ఆ లోపల మంచినీళ్ళు తెపో. పో, గిడ కూర్చుంటానా. ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నా, ఈరోజు కుదిరింది నాకు. అదృష్టం. దీన్ని పెళ్లి చేసుకోవడం నిజంగా అదృష్టం. ఈరోజు నా ఫస్ట్ నైట్ అంటే వా. ఈరోజు నా ఫస్ట్ నైట్ అంటే వచ్చింది.